శ్రీ గురుభ్యో నమః. ఐదవ రోజు తర్వాయి భాగం. హనుమ అశోకవాటికి చేరుట, రావణుడు సీతను భయపెట్టుట. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: పార్వతీ, అనంతరము పరమశోభాయమానమగు లంకాపురిలో హనుమ ప్రవేశించెను. రాత్రి సూక్ష్మముగు తనువుతో సర్వప్రదేశములు రావణాంతపురము వెతికి వెతికి జానకిని చూడలేక లంకిణి చెప్పిన మాట గుర్తుకు తెచ్చుకుని శీఘ్రముగా అశోకవనమునకు వెళ్ళాను. అచ్చట ప్రతి వృక్షమును జానకికై వెతుకుతూ ఒక దేవాలయమును దర్శించింది. వీరుడు హనుమంతుడు ఒకచోట బంగారు వన్నెగల పక్షులు కలదియు శిశుపా వృక్షము చూచాను. ఆ వృక్షం క్రింద ఏకవేణి అయి కృషించిపోయి దుఃఖితి అయి మలినాంబరధారి అయి కఠిన నేలపై కూర్చుని శోకించుచు రామా రామా అనుచు పలుకున్నది. రక్షకుని ఎవరిని పొడగానన్నది పొడగానన్నది ఉపవాసంతో కృషించినప్పటికీ శోభించుచు ఉండేది అయిన తల్లి సీతను జనకనందిని చూచెను. శింసుపా వృక్ష శాఖల మధ్య ఆకుల మాటను దాగి కపిశ్రేష్ఠుడు సీతను చూచింది. నేను కృతార్థుడా, నేనే కృతార్థుడా, జనకనందిని చూడగలిగి తిని పరమాత్మకు రాముని కార్యం నా చేతనే సాధింపబడినది అనుచు ఆనందించను. ఇంతలో అంతఃపురం వెలుపల కిలకిలా శబ్దం వెలువడినది. ఇది ఏమై ఉండును అని మారుతి వృక్షం యొక్క ఆకుల మధ్యనే ఒదిగి ఉండి అచ్చట స్త్రీజనులతో పరివేష్టితుడై పది ముఖములు ఇరవై చేతులు కాటుకొండ వంటి ఆకారముతో వచ్చుతున్న రావణుని చూచి ఆశ్చర్యమును పొంది ఆకుల మాట మరింత ఒదిగిపోయాను. అట రాముని చేత శీఘ్రముగా నా మరణం ఎట్లు కలుగును? రాముడు సీత కొరకైనను ఇంతవరకు రాలేదే, కారణమేమయ్యుండును? ఇట్లే చింతించుచు నిరంతరము రామునే హృదయం నిలిపి ఆనాటి రావణుడు స్వప్నములో రాముని చే పంపబడిన వానరుడు ఒక్కడు కామరూపధరుడు సూక్ష్మరూపంలో వచ్చి చూచుచున్నట్లు కనవచ్చెను. ఈ అద్భుత స్వప్నము ఈ నిజమగునట్లు జానకిని నా వాగ్బాణములతో ఎక్కువగా వేధించి దుఃఖపెట్టెదను. ఆ వచ్చిన వానరుడు ఈ విషయమును రామునికి విన్నవించును అని తలచి తలచి వేగముగా సీత సమీపమునకు వచ్చి చేరెను. రావణుడు తనకున్న శాస్త్ర పరిజ్ఞానంతో సీతను అనేక విధములుగా పైకి పరుషవాక్కులను లోపల భక్తిపూర్వక ప్రార్థనలతో పలికి రెండు నెలల లోపల సీత వా నాకు వశమైనచో ఆమె నాతో సర్వసుఖములు పొంది నా రాజ్యమును అనుభవించగలదు. రెండు నెలలు గడిచిన మీదట కూడా నా శయ్యకు తరలి రాకుండినా ఆ వెంటనే ఈ మానుష స్త్రీని నరికివేసి నాకు ప్రాతకాల భోజనముగా ఏర్పరచుడు అని చెప్పి రావణుడు అంతఃపురంలోనికి వెళ్ళిపోయాను. అక్కడున్న రాక్షస స్త్రీలు సీతను మిక్కిలి భయపెట్టుచుండగా త్రిజట తన స్వప్నవృత్తాంతమును చెప్పి అతి త్వరలో రాముడు రావణుని అవలీలగా అతని వంశమును కూడా నాశనము చేసి వచ్చి లంకాధిపత్యం విభీషణుకిచ్చి శుభదర్శన యొక్క సీతను అంకమునందుంచుకుని తన నగరమునకు చేరగలడు. ఇది నిస్సంశయము. త్రిజట మాటలు రాజ రాక్షస స్త్రీలు భీతులై ఒక్కుమ్మడిగా ఉదాసీనులై నిద్రావహులై పడిరి. సీత కన్నుల నీరు నింపుకుని చింతించు నిస్సంశయంగా తెల్లవారగాని రాక్షస స్త్రీలు నన్ను తప్పక తినివేయుదురు. ఈ క్షణమున నాకు ఏ ఉపాయం చేత మరణం సిద్ధించగలదు? ఈ విధముగా అత్యంత దుఃఖముతో శిశువాశాఖను ఆలంబనగా పట్టుకుని మరణింప నిశ్చయించుకుని అందులకు వేరు ఉపాయం కానరాక అబలకు ఆ సీత చాలా సేపటి వరకు ఎలుగెత్తి ఏడ్చుతూనే ఉండెను. మహాదేవుడు ఇట్లనెను, పార్వతి, ఆ విధముగా సీతాదేవి రోదించుతూ ఇట్లు తలచెను. ఉరివేసుకుని అయినను శరీరత్యాగం చేయుదును. అటు నా స్వామి రాఘవుడు నా వంకర లేక ఇట రాక్షస స్త్రీల మధ్య నుండి నా మనుగడు మొండిన నా మనుగడు ఏమి ఫలము? ఈ దీర్ఘమగు కేశపాశము నేను ఉరివేసుకుంటకు అత్యంతం ఉపయోగపడు ఉపయోగయోగాక అని ఉరికి సిద్ధమగుతున్న జానకిని చూచి హనుమ కొంచెం ఆలోచించి సూక్ష్మరూపంలోనే మెల్లమెల్లగా జానకి చెవినే చెవి చేరినట్లు చేరినట్లు పలుకసాగాను. ఇక్ష్వాకు వంశమునందు మహానుభావుడు దశరథుడను రాజు జన్మించెను. ఆయన అయోధ్యాధిపతి. అతనికి లోకప్రసిద్ధులకు నలుగురు పుత్రులు. వారు దైవసములు. వారు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. వారిలో పెద్దవాడు రాముడు పితృవాక్యమునకై దండకారణ్యము వచ్చెను. రామలక్ష్మణులు లేని సమయమున దుష్టుడైన రావణుని చేత రాముని భార్య సీత అపహరించబడినది. రాముడు అతి దుఃఖార్తుడై జానకిని అన్వేషించుతూ నేల కూలియున్న జటాయువును చూచి అతనికి మోక్షమిచ్చి శీఘ్రంగా ఋష్యమూకమును చేరి వానరరాజు సుగ్రీవునితో మైత్రి నెరపి గా వాలి వధ గావించి సుగ్రీవుని ఆజ్ఞ మేరకు దశ దిశల వానరులను సీతాన్వేషణకై పంపగా నేను ఒక్కడినే సంపాతి మాటల బలముతో శీఘ్రముగా శతయోజన విస్తీర్ణము గల సముద్రము గెంతివేసి లంకానగరంలో ఇచ్చటనే దుఃఖ సముద్రములో ఉన్న రామమహిషిని పత్నిని జానకిని చూచితిని. ఇచ్చటకు చేరి నేను కృతకృత్యుడనైతిని. ఇట్టు బలికి అత్యంత బుద్ధిశాలికి మారుతి విరమించెను.
ఈ మాటలు విని ఈ మాటలు విన్న సీత ఆశ్చర్యపడి, ఏమి నేను విన్నది ఆకాశం నుండి వాయుదేవుని పలుకులా విన్నది? ఇది స్వప్నమా, మనోభ్రాంతియా? ఇది అంతయు వాస్తవమే. ఏలైనా దుఃఖముతో నాకు నిద్ర లేనేలేదు. నా చెవికి అమృతము చిలకరించు పలుకులు బాగుగా పలుకబడినవి కనుక వినుచున్నా వినుచున్నాను. ఇట్టి మాటలు పలికిన అతడు మహాభాగ్యశాలి, ప్రియవాది నా ఎదురుగా దర్శనమిచ్చుగాక. ఈ మాటలు విని హనుమంతుడు ఆకుల గుంపు నుంచి దిగి సూక్ష్మరూపంతో సీతకు వినయముగా నమస్కరించి చేతులు జోడించి కట్టుదిట నిలిచి ఉండెను. అతనిని చూసి జానకి రావణుడు మరలా వచ్చినేమో అని భయపడాను. అప్పుడు హనుమ ఇట్లా అనను ఇట్లా చెప్పాను, దేవి, నీవు ఏది శంకించుచుంటివో నేను అటువంటి వంటి అటువంటి వాడను కాను, రావణుడను కాను. నా ఎందుగల శంకను వీడుము తల్లి. నేను పరమాత్ముడు కోసలేంద్రుడు రామునికి దాసుడను, సుగ్రీవునికి మంత్రిని. శుభప్రదాశోభన అఖిల లోకములకు ప్రాణభూతులకు వాయుపుత్రునకు వాయువునకు పుత్రుడను. అది విని కృతాంజలి నిలిచిన హనుమతో జానకీతను వానరులకు నరులకు సాంగత్యము ఘటించుటట్లు, మరి నీవు శ్రీరామచంద్రదాసుడనని చెప్పుటట్లు అనగా విని జానకికి ఎదురుగా నిలిచిన మారుతి అత్యంత సంతోషంతో ఇట్లు సమాధానమిచ్చి, అమ్మా, శబరిజయ నిర్దేశించబడి రాముడు ఋష్యముఖము చేరను. అందున్న సుగ్రీవుడు రామలక్ష్మణు చూసి భయపడి వారిని గురించి తెలుసుకునమని నన్ను పంపెను. రాముని సద్భావము తెలుసుకుని వారిని భుజములపై ఉంచుకుని సుగ్రీవుని సమీపమును కొనిపోయి వారికి సౌఖ్యమును కూడా చేయించింది. వాలి చేత సుగ్రీవుని భార్య తీసుకొని పోబడినది. ఆ వాలిని రాముడు ఒక్క బాణంతో వధించాను. సుగ్రీవునికి వానర రాజ్యాభిషేకము చేశాను. అతడు నీకే అన్వే నీ అన్వేషణకే మహాబలులను వీరులను దశ దిశలా పంపించిన. వెడలతున్న నన్ను చూచి రాఘవుడు సాదరముగా నాతో ఇట్లు చెప్పాను, ఆ మారుతీనందన, నా కార్యం సర్వము నీయందే ఉన్నది. నా క్షేమమును లక్ష్మణ క్షేమమును సీత కొరకై తెలియజేయము. నా నామాక్షరముల అంకితము నా నామాక్షరముల అంకితమైన ఈ అంగుళీయకము భద్రముగా నా అభిజ్ఞానముగా సీతకు వడుగాక. ఇట్లా చెప్పి అతడు చేతి వ్రేలు నుండి తీసి ఉంగరం నాకు ఇచ్చింది. అతి ప్రయత్నం నాది తేబడినది. దేవి, చూడుము ఈ ఉంగరము. ఇట్లు చెప్పి మారుతి సీతాదేవికి ఉంగరం ఇచ్చింది. ఆమెకు నమస్కరించి ఆ వానరుడు దూరముగానే బద్ధాంజలి నిలచెను.
అంతటా రామనామాంకితముకు ముద్రికను చూచి సీత అత్యంత ఆనందభరితురాలై శిరసును ధరించి కంటి వెంట ఆనంద బాష్పములు ప్రవహించి, నా వానరా, నీవు ప్రాణదాతవు, బుద్ధిమంతుడు, రాఘవునందు భక్తియుతుడు, నీవు ప్రియకరుడు, నీ అందే రాఘవునకు ప్రబల విశ్వాసం ఉన్నది కాకునచ్చు నా వద్దకు అన్యపురుషుని రాముడు ఎట్లా పంపగలడు? హనుమా, నా దుఃఖాధికం అంతయో నీచే చూడబడింది కదా. నా యందు ఎట్లు దయ కలుగగలదో కలుగగలదో ఆ విధముగా రామునికి అంతయు నువ్వు వివరించుము. ఉత్తముడా, నా ప్రాణము కేవలము రెండు మాసముల అవధి వరకు నిలుచును. రాముడే ఇటకు రాని యెడల నన్ను ఆ దుర్మార్గుడు భక్షించగలడు. అందువలన శీఘ్రముగా కపీంద్రుడు సుగ్రీవునితో కూడి వానర సైన్యమును వెంట నిడుకొని రావణుని యుద్ధమందు సపుత్ర పరివారముగా పరిమార్చి రాముడు నన్నిటి నుండి విడిపించగలిగితే విడిపించగలిగిన అది వేదములచే, ఋషులచే, బ్రాహ్మణులచే వర్ణితమైన అతని వీరత్వమునకు తగినదని ఓ మహావీర హనుమా వర్ణించి చెప్పు. ఎంత శీఘ్రముగా రావణుని వధించి నన్ను రాముడు తరింపజేయునో అదేవిధంగా నీవు యత్నించుకును. హనుమంతుడు కూడా ఆమె కట్టి చెప్పింది, దేవి, నేను చూచినది చూచినట్లు రామును వివరించి అతడు లక్ష్మణుడితుడై సుగ్రీవునితో వానర సైన్యంతో వేగమై రాగలడు. దశముఖుని బలగముతో సహా వధించి దేవి నిన్ను అయోధ్యకు కొనిపోగలడు నిస్సంశయము. అప్పుడు జానకి ఇతను రాముడు అతి సామాన్యుడైనను ఇంతటి సువిశాల సముద్రమును ఎట్లు యాన వానర సైన్యంతో మహా సహా దాటి రాగలడు? హనుమ ఇట్లను, రాఘవ పురుష పుంగవులిద్దరూ నా భుజస్కంధములపై అధిరోహించి రాగలరు. వానరేశ్వరుడు సుగ్రీవుడు ససైన్యముగా క్షణములో ఆకాశ మార్గం విశాల సముద్రం దాటి రాగలడు. నీ గురించే రక్ష సంఘాతములను దహించివేయగలడు, ఇందు సందేహమే లేదు. దేవి, నాకు అనుజ్ఞనిమ్ము. రాముని అతని సోదరునితో చూచుటకు త్వరగా వెళ్ళవలను. వారిని చూచి నీ కడకు తొందరగా వచ్చుటకు త్వరపెట్టెదను. దేవి, రాఘవుడు నన్ను తప్పక విశ్వసించుటకై ఏదైనను ఒకటి అభిజ్ఞానం ఇయ్యదగును. ఇక నేను మరలిపో ఉత్సహింతును. అంతటా కమలలో వచ్చిన సీత కొంచెం విచారించి తన కేశవాసమునున్న చూడామణిని విడిపించి అతనికి ఇచ్చాను. కపీంద్ర, దీనితో సహా లక్ష్మణయుతుడగు రాముడు నన్ను విశ్వసించ విశ్వసించగలడు. సువ్రత, గుర్తు కొరకై మరొక్కటి కూడా నీకు చెప్పెదను. ఒకనాడు పూర్వము చిత్రకూటమునందు ఏకాంతమున మేముండగా నా అంకముందు శిరస్సు నుంచుకుని రఘునందనుడు నిద్రించుతుండెను. అంతటా ఇంద్రపుత్రుడు జయంతుడు కాకిరూపమును వచ్చి మాంసమును ఆశ నా ఆశతో నా ఎర్రని పాలాంగుళ పాదాంగుష్టం గోళ్లతో చుంచుతూ పలుమార్లు చీరెను. అంతటా నిద్రలేచి రాముడు నా పాదం గాయపడి ఉండుట చూచి, ప్రియా, ఏ దురాత్మ చేత ఇట్టి అప్రయము నీకు చేయబడినది? ఇంటి ముందున చూచి ఆ వాయసము మరలా మరలా నా వద్దకు రక్తసిక్తములకు రక్తసిక్తములకు గోళ్లతో చుంచుతూ పరుగుడుతూ వచ్చుచుండట గాంచి క్రోధము పొందెను. ఒక గడ్డి పరకను తీసి దివ్యాస్త్రములతో అభిమంత్రించి అవలీలగా ఆ వాయసం పైన వదిలాడు. అది జ్వలించుతూ వెంటబడిన. ఆ వాయసం కూడా భయములతో లోకములన్నీ తిరిగి తిరిగి భీతుడై దయానిధికి రాముని ముందు పడాను. శరణాగతుడకు వారిని చూచి రాముడిట్లు, నా అస్త్రములకు ఎదురులేదు, అందువలన ప్రతిగా ఒక కన్నును సమర్పించి పొమ్ము. వాయసము ఎడమ కన్ను ఇచ్చి వెళ్ళిపోయాను. ఇంతటి పౌరుష పౌరుషశాలి అయి ఉండి నన్నిట్లు ఈ విధముగా ఎందుకు ఉపేక్ష చేయుట ఉపేక్ష చేయుట? అతడు రాఘవుడే. సీత చెప్పిన మాటలను అనుసరించి రా హనుమ ఇట్లను, దేవి, నీవు ఇక్కడ ఉంటివని రఘుత్తముడు ఎగిరి ఎరిగి ఉండిన రాక్షసుతో నిండి ఉన్న లంకను క్షణములో భస్మ చేసి ఉండే భస్మం చేసి ఉండేవాడు. అంతటి జానకి అడిగిన, వత్స, నీవు అతి చిన్న శరీరం గలవాడవే, ఎట్లు రాక్షసుతో రాక్షసులతో పోరగలవు? వానరులందరూ నీ వంటి వారే అవుదురు కదా. దేవి ఆడిన మాటలు విని తన అపూర్వ పూర్వరూపమును మేరు సుందర సమానమును రక్షోవీర భేదమును హనుమ చూపెను. మహాభారతం వంటి హనుమను చూచి సీత అత్యంత హర్షం పొంది కపికుంజరతో ఇట్లను, మహాసత్వ, నీవు సమర్థుడవు, రాక్షసులు మహాబలశాలివి నిన్ను చూచెదరు, మార్గమున శుభముంబయ్యాడు. రాముని సన్నిధికి వెంటనే పోయి రమ్ము. ఆకలిగొన్న కపిరాజు ఇట్లను, అమ్మా, నీ దర్శనం అయినది, రామకార్యం సిద్ధించినది, ఇక వ్రతపూర్తి చేసిన నాకు పారణం మిగిలినది. నీ కంటికి ఎదురుగా ఉన్న ఫలములన్నీ నాకు పారణము కాగలదు కాగలవు అని జానకి అటులే అనిపించుకుని ఫలములను భుజించి కపివీరుడు మరలిపో బయలుదేరి జానకికి నమస్కరించి కొంచెం దూరం వెళ్ళి తనలో తాను ఇట్లు ఆలోచించాను. కార్యార్థే దూతగా వచ్చినవాడు స్వామి కార్యమునకు విరోధము కలగకుండా వెడలిపోయినవాడు అధముడు అనిపించుకున్నాను. అందువలన వేరే ఏదో విశేషము చేసి రావణుని చూచి సంభాషించి ఆ తర్వాత రామదర్శనార్థం వెళ్ళేదను. ఇట్లు మనసులో నిశ్చయించుకుని క్షణకాలంలో అశోకవనం అంతయు మహాబలుడైన మహాబలుడై వృక్షములను పెకలించి వేసి చెట్లు లేనిదానిగా చేశాను. ఏ వృక్షము క్రింద సీత ఉండెనో అది తప్ప మిగిలిన వనము శూన్యము చేశాను. ఈ వన వినాశనము వార్త రాక్షసుల ద్వారా రావణునికి తెలిసి పది లక్షల మంది కింకర్లను రాక్షసాధిపుడు పంపగా వారందరినీ వాన హనుమ చంపగా చంపిన చంపిన వార్తతో ఐదుగురు సేనాపతులను పంపగా వారును యమపురికి పోయి. అప్పుడు రావణ కుమారుడు అక్షుడు యుద్ధమునకు రాగా హనుమ వారిని కూడా చంపి యుద్ధమునకు ఉవ్విళ్ళూరుతూ ఉండెను. శుభం.
ఐదో రోజు పారాయణ సమాప్తం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.